హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu. Welcome back to our channel. చాలామంది దగ్గర అయితే ఏదో ఒక కంపెనీది ఎలక్ట్రానిక్ మిషన్ అయితే ఉంటుంది కదా, అవి రిపేర్స్ వచ్చినప్పుడు ఎక్కడ చేయించాలి, ఎలా చేయించాలి, వాటి సర్వీసింగ్కి ఎలాగా, ఒకవేళ అది మనం కొత్తది తీసుకున్నాం అనుకోండి దాని డెమో అవన్నీ ఎలా చూడాలి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా దగ్గర అయితే సింగర్ 2250 మషీన్ ఉంది. ఇలా సింగర్ మషీన్ ఉన్న వాళ్ళైతే ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా సర్వీసింగ్ చేయించుకోవాలి అనేది నేను చెప్తాను. అమౌంట్ ఎంత ఉంటుంది, ఎంత పే చేయాలి, ఫ్రీనా కాదా అనేసి. అలాగే చాలా కంపెనీస్ కూడా ఉంటాయి కదా, ఉషా అని, బ్రదర్ అని, ఇలాగా చాలా అయితే ఉంటాయి కదా. వాళ్ళు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్ ట్రై చేసి చూడండి. సింగర్ వర్క్ అయితే కన్ఫామ్గా ఇదే ప్రాసెస్. మిగతా వాటికి నాకు కొంచెం అంతగా తెలీదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ మనం ఏదన్నా మషిన్ కొంటే, నేనైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఒకవేళ ఆఫ్లైన్ కానీ ఆన్లైన్లో కానీ తీసుకుంటే మనం ఏం చేయాలంటే ఆ మషిన్ది కస్టమర్ కేర్కి మనం ఫోన్ చేయాలి. ఇప్పుడు నేను సింగర్ తీసుకున్నాను కదా, సింగర్ వాళ్ళకి ఫస్ట్ నేను ఫోన్ చేశాను. తర్వాత మనం వాళ్ళ డీటెయిల్స్ అడుగుతారు, మీరు ఎక్కడ తీసుకున్నారు, మీ అడ్రస్ ఏంటి అనేసి. నేనైతే ఫస్ట్ మిషన్ తీసుకున్న ఫస్ట్ చెప్తున్నాను, నేను అస్సాంలో తీసుకున్నాను, అలాగే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనేసి అడిగితే మోడల్ నెంబర్ అదన్నీ చెప్తారు, అడుగుతారు, మనం చెప్తాం. వచ్చాక వాళ్ళు ఒక పర్సన్ని పంపిస్తారు. మనకి ఇన్ని సంవత్సరాల వరకు అని వారంటీ ఉంటుంది కదా, అంటే 2 years free servicing అని అలా ఉంటుంది కదా. అన్ని సంవత్సరాల్లో వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీగా సర్వీసింగ్ చేస్తారు. మనం కొత్త మిషన్ కొన్నప్పుడు మనం ఇలాగా మేము కొత్త మిషన్ తీసుకున్నాం, డెమో కావాలని అడిగితే వాళ్ళే ఒక పర్సన్ని మన ఇంటికి పంపిస్తారు. వాళ్ళు మనం బుక్ చేసుకున్న ఒక 2 డేస్కి వచ్చేసి మన నెంబర్కి కాల్ చేసి వచ్చి మనకి ఏ ఏ స్టిచ్ ఎలా యూస్ చేయాలి, బాబిన్ ఎలా పెట్టుకోవాలి, ఆయిలింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ మనకైతే చెప్తారు మిషన్ కొన్నప్పుడు. ఆ తర్వాత అదే సంవత్సరంలో ఇంకొక 2 సార్లు మనకి ఏదన్నా మిషన్లో సౌండ్ తేడా వస్తున్నా, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా సేమ్ ఇలాగే కస్టమర్ కేర్ కాల్ చేసి మనం ఫ్రీగా అయితే సర్వీసింగ్ చేయించుకోవచ్చు. సింగర్ది అయితే నేను customer care number already video స్టార్టింగ్లో ఇచ్చాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేసేయండి. మరి మన వారంటీ అయిపోయాక అంటే సేమ్ ఇలాగే కస్టమర్ కేర్ కాల్ చేసేసి మనం మళ్ళీ మన మిషన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మనల్ని ఒకసారి అది ఆ మిషన్ ఒకసారి క్లీన్ చేయించాలనుకున్నా సేమ్ ఇలాగే ఈ ప్రాసెస్లోనే మనం ఫోన్ చేస్తే వాళ్ళు ఇంకో టెక్నీషియన్ అయితే పంపిస్తారు. నేనైతే ప్రజెంట్ అస్సాం నుంచి కలకత్తా వచ్చాను కదా, వాళ్ళ దగ్గర అస్సాం నెంబర్ ఫీడ్ అయ్యింది. నేను మళ్ళీ అడ్రస్ అవన్నీ చెప్పాను, ప్రాబ్లం అది చెప్పాను. ఆ టైంలో వాళ్ళు ఏం అడుగుతారంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలాగే టెక్నీషియన్ వచ్చి మీ ఇంటికి వచ్చి రిపేర్ చేస్తారు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అని అడుగుతారు. వీడియో కాల్ వచ్చేసరికి అసలు ఒక్క రూపాయి కూడా పే చేయవసరం లేదు. అదే టెక్నీషియన్ని మన ఇంటికి పిలిపించుకోవాలనుకుంటే మనం 550 అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారనమాట. మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే, నాకైతే బాబిన్ కేసే ప్రాబ్లం, నాది వీడియో కాల్లో అయినా నేను చేయించుకోవచ్చు, కాకపోతే మీరు అడిగారు అనేసి నేనైతే టెక్నీషియన్ బుక్ చేశాను. మనం కాల్ చేసిన 2 డేస్కి అయితే టెక్నీషియన్ వచ్చారు. మళ్ళీ చెప్తున్నాను, వాట్సాప్ కాల్ అయితే ఫ్రీ. అదే మన మిషన్ వారంటీ అయిపోయాక మళ్ళీ మనం సర్వీసింగ్ చేయించుకోవాలంటే అమౌంట్ అయితే పే చేయాలి, 550 రూపీస్.
చూసారు కదా, ఆయన వచ్చాక ఫస్ట్ అన్ని స్క్రూస్ తీసేసి పైన అదంతా ఉంది కదా అదంతా తీసేస్తారు. మీరు గమనిస్తూ ఉండండి, నేను చెప్తుంటాను. మొత్తం ఇలాగా ఫ్రంట్ బ్యాక్ ఎక్కడెక్కడైతే స్క్రూస్ ఉంటాయో అవన్నీ తీసేస్తారు ఫస్ట్, మనం లోపల క్లీన్ చేయాలి కదా అనేసి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా కస్టమర్ కేర్కి ఫోన్ చేసినప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, సింగర్ అనే కాదు మిగతా కంపెనీస్ మిషన్స్ ఉన్నాయి ఎవరైనా సరే కస్టమర్ కేర్కి ఫోన్ చేసినప్పుడు ఫస్ట్ ఏదైతే మనం గూగుల్లో సెర్చ్ చేస్తాం కదా, ఇప్పుడు ఫర్ సపోజ్ ఉషా మిషన్ అనుకోండి, బ్రదర్ మిషన్ అనుకోండి, Brother customer care, Brother sewing machine customer care అని మనం టైప్ చేస్తాం కదా, ఫస్ట్ ఏదైతే ఒక వెబ్సైట్ లాగా వస్తుంది కదా అదే టచ్ చేయండి. దాని కింద వచ్చే మాత్రం టచ్ చేయొద్దు, ఎందుకంటే చాలా వరకు ఫేక్ ఉంటాయి. అలా నేను కూడా ఒకసారి వైఫై విషయంలో చీట్ అయిపోయి 10,000 రూపాయలు పోగొట్టేసుకున్నాము. అందుకని చెప్తున్నాను, ఏదైనా సరే ఫస్ట్ టైప్ చేసినప్పుడు ఫస్ట్ ఏదైతే వస్తున్న వెబ్సైట్ లాగా కొన్ని వస్తాయి కదా మనకి, అవి ఫస్ట్ వచ్చేదాన్ని టచ్ చేయండి. అక్కడే కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది. మనల్ని ఎవరైనా సరే ఒక మీరు ఇంత ఒక 2 రూపీస్ ఫస్ట్ మీరు సెండ్ చేయండి మీకు కాల్ కనెక్ట్ చేయాలంటే, అలాగే ఎవరైనా అడిగితే మాత్రం అలా అసలు చెయ్యొద్దండి. ఏమైనా ఓటీపీలు వస్తే చెప్పండి అన్నా కూడా మీరు చెప్పొద్దు. మళ్ళీ చెప్తున్నాను, మన ఇప్పుడు నా సింగర్ మిషన్ అయితే Singer sewing machine customer care number అని టైప్ చేయగానే ఫస్ట్ కొన్ని అయితే వస్తాయి కదా, ఏదైతే ఫస్ట్ వచ్చిందో ఆ ఫస్ట్ టచ్ చేస్తే మనకి కస్టమర్ కేర్ నెంబర్ అని వస్తుంది. మనం వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇస్తాము. అలాగే అలా కాకుండా ఎవరన్నా చేసి ఇంకోటి మేము ఒక నెంబర్ పంపిస్తాము, దానికి మీరు ఫస్ట్ 2 రూపీస్ సెండ్ చేయండి అప్లికేషన్ పెట్టుకోవడానికి అవుతుంది, లేకపోతే కాల్ కనెక్ట్ చేయడానికి అవుతుంది, అలాగే ఎవరన్నా చెప్తే మాత్రం మీరు వెంటనే కాల్ కట్ చేయండి. ఎందుకంటే నేను కలకత్తా వచ్చిన స్టార్టింగ్లో వైఫై కనెక్షన్ కోసమని మాకు అక్కడ ఏమీ తెలియదు. స్టార్టింగ్లో వైఫై కనెక్షన్ కోసమని సేమ్ ఇలాగే నియర్ బై వైఫై కనెక్షన్ అని సంథింగ్ ఇలా గూగుల్లో టైప్ చేయగానే ఒక నెంబర్ వచ్చింది. ఆ నెంబర్కి కాల్ చేయగానే అది కస్టమర్ కేర్ నెంబర్ లానే ఉందన్నమాట. సేమ్ ఇలాగే మీరు అప్లికేషన్ పెట్టాలంటే ఫస్ట్ 2 రూపీస్ పే చేయాలని అన్నారు. అలానే మనం మా వారు చేశారనమాట. పే చేయగానే 5000 కట్ అయిపోయింది. మెసేజ్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, మళ్ళీ రాలేదు ఇంకొకసారి పే చేయండి అంటే మళ్ళీ 2 రూపీస్ పే చేశారు. ఇలాగ 10,000 అయితే మా అయిపోయినాయి అనమాట. అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను, మనం ఎలక్ట్రానిక్ మిషన్ చూడగానే పెద్ద హడావిడిగా కనిపిస్తాయి కదా, అలా ఏముండదని చాలా సింపుల్గా మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. మనకు అర్థమవుతుంది కదా, ఇగో వీటిలాగా మనకు చూడడానికి అది గంభీరంగా కనిపిస్తుంది. ఇలా ఏమీ లేదు, మనకి ఎక్కడైతే ఈ స్క్రూస్ ఉన్నాయో అవన్నీ ఓపెన్ చేసుకొని వీడియోలో అబ్జర్వ్ చేయండి ఆయన ఎలాగ అవన్నీ తీస్తున్నారు అనేది. ఒకసారి మనం గమనించామనుకోండి, నిదానంగా 1-2 సార్లు మనం ట్రై చేస్తే తర్వాత మనకి 550 అన్న తక్కువ అమౌంట్ కాదు కదండి, చక్కగా మనమే ఇంట్లో రిపేర్ చేసుకోవచ్చు. ఏమన్నా వస్తే ఇగోండి తీసేస్తే ఏమీ ఉండదు, ఇలా కనిపిస్తుంది అనమాట మషిన్ అయితే చూడడానికి. పైన అవన్నీ తీయగానే ఫస్టే అన్నారనమాట చూడగానే, ఇదేం ప్రాబ్లం లేదు కదా మషిన్లో అంటే, ప్రాబ్లం ఏం లేదు సార్, నాకు ఒకసారి క్లీనింగ్ చేయించాలనేసి, నాకు ఎప్పుడు నేను ఇవన్నీ తీసి చేయలేదు, ఏదైనా మిస్టేక్ అవుతుందనేసి నేను టెక్నీషియన్ బుక్ చేసుకున్నాను అని చెప్పాను అనమాట. లోపల చూసారా డస్ట్ అయితే చాలా అంటే చాలా ఉంది. ఆయన నీట్గా చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా మన క్లాత్ వెళ్ళలేని పార్ట్స్, వాటిలో కూడా ఇలాగ ఏమన్నా పెట్టేసి క్లీన్ చేస్తున్నారు ఎక్కడెక్కడ డస్ట్ ఉంటుంది.
ఎక్కువ డస్ట్ అయితే ఎక్కడైతే మనం స్టిచ్చింగ్ చేస్తామో ఆ పార్ట్లోనే ఉందన్నమాట. అక్కడి నుంచి పైనుంచి కింద వరకు మనకి థ్రెడ్ది అవి వస్తుంటే లింట్ వస్తుంటుంది. అలాగే మనం మార్కింగ్ చేస్తాం కదా, ఆ చాక్ పౌడర్ పడుతుంటుంది. ఇలాగ చాలా డస్టే ఉంటుంది అనమాట. వాటన్నిటిని నీట్గా ఇలాగా అదే చెప్పాను కదా, ఫింగర్స్ వెళ్ళలేని చోట ఆయన దాంతో క్లీన్ చేస్తున్నారనమాట. ఆ కింద వైట్ కలర్ కనిపిస్తుంది కదా, ఆ చిన్నదే అనమాట మోటార్. దీనికి ఎక్కువ పెద్ద ప్రాబ్లం కాకపోతే మామూలుగా స్టిచ్చింగ్ సరిగ్గా పడట్లేదు, లేకపోతే పూస కుట్టు వస్తుంది, లూజ్ కుట్టు వస్తుంది, అలాంటివి ఏమైనా ఊరికూరికే థ్రెడ్ తెగిపోతుంది, ఇలాంటివి ఏమైనా ఉంటే సేమ్ ఇలా కస్టమర్ కేర్ నెంబర్కి ఫోన్ చేసి మనం వాట్సాప్ కాల్లో మాట్లాడచ్చు. మనకి ఎదురుగా ఆ కాల్లో technician ఉంటారు, ఆయన చెప్తారు ఈ పార్ట్ ఓపెన్ చేయండి, ఇది క్లీన్ చేయండి, అది క్లీన్ చేయండి, అది తిప్పి చూడండి, ఇది తిప్పి చూడండి అని ఆయన చెప్తారు. మనం చేసుకోవచ్చు. దానికి 550 పెట్టి ఖర్చు చేయాల్సినంత అవసరం లేదనమాట. చక్కగా వాట్సాప్ కాల్లో అయినా మనం వర్క్ చేసుకోవచ్చు. క్లీనింగ్ అంతా అయిపోయాక ఆయిలింగ్ చేస్తున్నారు. ఆయిలింగ్ కూడా ఒకసారి గమనించండి వీడియో, ఒకటికి 2 సార్లు మనం చెక్ చేసామనుకోండి ఈజీగా మనం చేసుకోవచ్చు. అందుకని చెప్తున్నాను చూస్తూ ఉండండి వీడియో అనేసి. ఈ ఆయిల్ అనేది మషిన్ ఆయిల్ ఉంటుంది కదా, అది యూస్ చేస్తున్నారు. అది యూస్ చేశాక ఒకసారి మళ్ళీ రన్ చేస్తున్నారు మషిన్ని. ఇలా డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు అంటే మషిన్ అంతా ఆయిల్ అయ్యేటట్టుగా పైన ఆయన స్క్రూ డ్రైవర్తో ఒక రౌండ్గా ఉన్న దాని మీద పెడుతున్నారు చూసారా, అక్కడ పడితే మషిన్ అంతా ఆయిల్ అవుతుంది. నార్మల్గా మనం ఒక 3-4 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటాం కదా, ఆ టైంలో ఓన్లీ బాబిన్ కేస్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ చుట్టుపక్కల వేసుకుంటే 1-2 డ్రాప్స్ అది కూడా సరిపోతుంది అనమాట. ఇలా డీప్ క్లీనింగ్ అనేది ఒక 2 సంవత్సరాలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చేసుకున్నా మనకు సరిపోతుంది. మనం యూస్ చేసేదాన్ని బట్టి. ఎప్పుడో ఒకసారి యూస్ చేసామనుకోండి 2 ఇయర్స్కి ఒకసారి చేసుకున్నా ప్రాబ్లం లేదు. బాగా ఎక్కువ యూస్ చేస్తున్నాం అనుకోండి ఒక 1 ఇయర్కి చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇది క్లీన్ చేసి 2 ఇయర్స్ అవుతుంది. తర్వాత మిగతావంతా ఆయన మళ్ళీ ఎలా అయితే తీసారో ఆ స్క్రూస్ అన్నీ వాటిని సేమ్ అలాగే నేను ఒకేసారి ఈ పార్ట్స్ క్లీన్ చేసి ఇస్తుంటే ఆయనకి సెట్ చేసేసారు. నేను వాడే చెప్పాను కదండి సింగర్ 22550 మషీన్. ఇదైతే 10,000 కాస్ట్ పడిందండి. నేను చాలా వెతికి వెతికి ఇది తీసుకున్నాను. సేమ్ స్టిచెస్, ఇంతకంటే ఎక్కువ స్టిచెస్ ఉన్న మషిన్ కూడా ఉంది, కానీ సేమ్ స్పీడ్లో ఉంది. మనకి స్టిచెస్ అనేవి ఎక్కువ అవసరం ఉండవండి, మినిమం స్టిచెస్ సరిపోతాయి మనకి. మనం చాలామంది చూసుకోకుండా ఏం చేస్తామంటే 24 స్టిచెస్ ఉన్నాయని, 30 స్టిచెస్ ఉన్నాయని ఎక్కువ అమౌంట్ పెట్టేసి తీసేసుకుంటాం. మనం చూసుకోవాల్సింది స్పీడ్, మనకి పీకో 2-3 ఎక్స్ట్రా కొంచెం ఎంబ్రాయిడరీ డిజైన్స్ వేసుకోగలిగితే అవి, అలాగే కొంచెం <clears throat> machine capacity ఇవన్నీ చూసుకొని మనం తీసుకోవాలి. స్టిచ్చెస్కి ఎక్కువ వస్తున్నాయి కదా అని మనం ఎక్కువ అమౌంట్ పెట్టేసినా వాటిని యూజ్ చేయం.
నాకైతే జిగ్జాగ్ అనేది సరిగా పడడం లేదనమాట. పైన స్టిచ్ బాగానే వస్తుంది కానీ కింద లూజ్గా వస్తుంది. మనం ఇలా థ్రెడ్ లాగితే వచ్చేస్తుంది అనమాట. అది మెయిన్ ప్రాబ్లం అయిపోయింది. అది కూడా బాబిన్ బాగాలేకపోవడమే రీజన్. అవన్నీ మళ్ళీ ఆయన ఒకసారి వేసి చూపిస్తున్నారు. అలాగే పీకో ఫుట్ కూడా పెట్టి అన్ని ఫుడ్స్ పెట్టి చెక్ చేశారనమాట ఎలా వస్తుంది అనేసి. పీకో అయితే ఎంత చక్కగా వేశారు అండి ఈయన, మనకన్నా కూడా చాలా బాగా వేశారు. వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. మళ్ళీ మషిన్ గురించి అంతా ఒకసారి చెప్పారు, ఇది ఎలా యూస్ చేయాలి, ఇది ఎలా యూస్ చేయాలి, ఈ ఫుట్ ఎలా యూస్ చేయాలి అలాగా మళ్ళీ చెప్పి వాటిని ఒకసారి ఆయన స్టిచ్ చేసి మనల్ని కూడా చెక్ చేసుకోమన్నారు. ఇలా technician వచ్చినప్పుడు మీకు ఎన్ని డౌట్స్ అయితే ఉంటాయో అన్నీ క్లియర్ చేసుకోండి.
అయితే మన మిషన్ ఆయన సెట్ చేసి వెళ్ళారు, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడైతే బాగానే రన్ అవుతుంది. ముందైతే జిగ్జాగ్ చేసినప్పుడు పైన స్టిచ్ బాగానే వచ్చేది, కానీ కింద అనేది మొత్తం లూజ్గా ఇలా మనం ఇలా థ్రెడ్ తీసేస్తే మొత్తం వచ్చేసేది అనమాట. దీనికి ప్రాబ్లం ఏం లేదు. నేను వాట్సాప్లో అయినా కాల్ చేసి వాళ్ళకి ఈ ప్రాబ్లం సరి చేయించుకునేదాన్ని, కానీ ఇంకా మన వాళ్ళకి యూజ్ అవుతుంది ఎవరికన్నా వీడియో చేస్తే అనేసి నేను ఇంటికి పిలిపించాను. ఇప్పుడైతే నాకు 900 అయింది. 550 ఏమో వాళ్ళ ఫీజు, ఇంకో 350 ఏమో బాబిన్ కేసు కని తీసుకున్నారు. మరి అంత పడుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక మనకైతే జస్ట్ ఇక బాబిన్ కేసు పాడవడం వల్ల స్టిచ్ అనేది సరిగా పడడం లేదనమాట. కింద పూస కుట్టాల రావడం, ఈ బాబిన్ కేసు పాడవడం చూసారు కదా, మొత్తం రస్ట్ పట్టేసి ఇది పాడైపోయింది. ఇప్పుడు ఆయన దగ్గర అయితే నేను ఇది బాబిన్ కేసు తీసుకున్నాను. మరి నాకు ఇక్కడ ఎక్కడే తీసుకోవాలి ఏమో తెలియదు కాబట్టి ఇంకా ఆయన దగ్గరే తీసుకున్నాను. 350 అయితే ఛార్జ్ చేశారు మనకి, టోటల్గా 900 అయితే అయింది. నేను కనుక్కున్నాను, ఆయిలింగ్ ఇదే ప్లేస్లో వేయాలి అనేసి చెప్పారనమాట. ఇంకెక్కడ వేయ అవసరం లేదు, జస్ట్ ఈ ప్లేస్లో మాత్రమే ఆయిలింగ్ వేయాలి. అలాగే ఈ టెన్షన్ది కూడా అడిగాను అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే నార్మల్గా 3 నుంచి 2కి మధ్యలో పెట్టాలి అని అన్నారు. అసలు ఇది ఎందుకు యూజ్ చేస్తామంటే మనం మిషన్ వాడుతున్న కొద్దీ కొన్ని రోజుల తర్వాత అది పాతగా అవుతుంది కదా, అప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు పైన బాగానే వచ్చి కింద ముద్దగా కుట్టు పడుతుంది కదా, ఆ టైంలో టైట్ చేసుకోవడానికి అనేసి మనం ఇది యూజ్ చేస్తామంట. మనం ఎంత నెంబర్ పెంచుకుంటే అంత టైట్ అవుతుందంట స్టిచ్, దానికోసం అనేది యూజ్ చేస్తామంట. ఆయిలింగ్ అయితే మాత్రం ఇక్కడ వేస్తే సరిపోతుంది. మనకి మిషన్ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫస్ట్ బాబిన్ కేస్ చెక్ చేసుకొని, ఇవి కూడా కొంచెం అరిగినాయి అని చెప్పారు. అందుకని ఈ ఎలక్ట్రానిక్ మిషన్స్ అనేవి ఓన్లీ హోమ్ పర్పస్కి మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. రఫ్ అండ్ టఫ్గా డైలీ బిజినెస్ పర్పస్గా యూజ్ చేసుకుంటూ ఇగో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనమాట. అదే మనం ఎప్పుడో ఒకసారి అంటే రోజుకు ఒక గంట 2 గంటలు కుట్టుకునే పని అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ నేనైతే దీన్ని అస్సాంలో బాగానే వాడాను ఫుల్గా, అక్కడ బ్లౌజెస్ అలా స్టిచ్ చేసేదాన్ని కదా, బాగానే వాడాను అనమాట. ఎందుకైనా మంచిది ఒకసారి మన మిషన్కి అయితే ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు 2 years 2నో 3నో అవుతుంది తీసుకొని, ప్రాబ్లం అయితే ఏం లేదు. లోపల ఒకసారి ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటుందా క్లీన్ చేద్దామని చూసాను. ఈ పార్ట్లో అయితే డస్ట్ ఉంది, ఈ పార్ట్లో ఏమీ లేదు. మీరు ఇందాక చూసారు కదా వీడియోలో, జస్ట్ ఆ స్క్రూస్ అవన్నీ తీసేసి మనమైనా ఇవి చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో అయితే మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరికైనా ఎలక్ట్రానిక్ మిషన్స్ ఉన్న వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.